C M R F స్కామ్పై ఆరు కేసులు నమోదు చేసింది సిఐడి. వైద్యం చేయకపోయినా చేసినట్లు బిల్లులు వసూలు చేశాయి ఆసుపత్రులు. హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్లోని ఆసుపత్రి కేసులు నమోదయ్యాయి. ఇదే విషయానికి సంబంధించి వరంగల్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ లైవ్లో అందిస్తారు. అరుణ్.
సంతోష్, సీఎంఆర్ఎఫ్ సంబంధించిన ఫండ్లో స్కామ్ జరిగింది. కొన్ని ఆసుపత్రులు చికిత్స చేయకుండానే డబ్బులు తీసుకున్నారు అని సిఐడి విచారణలో బయటపడిన నేపథ్యంలో ఎంక్వైరీ జరుగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొత్తం మూడు ఆసుపత్రుల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. మహబూబాబాద్ లో రెండు ఆసుపత్రులు, హన్మకొండలో ఒక ఆసుపత్రి మీద కేసు నమోదైంది. సంజీవ హాస్పిటల్ కు సంబంధించినటువంటి మహబూబాబాద్ లో ఒక ఆసుపత్రి, అలాగే సిద్ధార్థ హాస్పిటల్ కు సంబంధించినటువంటి మహబూబాబాద్ కు సంబంధించిన ఆసుపత్రి మీద కేసు నమోదైతే, హన్మకొండలో ప్రముఖ ఆసుపత్రిగా గుర్తింపు పొందిన రోహిణి ఆసుపత్రిలో మీద కూడా కేసు నమోదు అవ్వడం జరిగింది. ఇందులో మొత్తం ఐదు సెక్షన్లలో వీళ్ళు కేసు నమోదు చేయడం జరిగింది. Four sixty five, four sixty eight, four seventy one, four twenty అలాగే ఫైవ్ లెవెన్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. సీఎంఆర్ఎఫ్ ఫండ్కు సంబంధించి చికిత్స పొందిన నేపథ్యంలో వాళ్ళకి రికమెండేషన్ మీద ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి బీద వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వాలి అని వాళ్ళు తీసుకొచ్చారు. దాంతో ఆ ఫైళ్లు ఫేక్ గా ఉన్నాయా లేకపోతే నిజంగా మీ దగ్గర చికిత్స పొందారా అనే వివరాలు సేకరించే ప్రయత్నంలో సిఐడి ఆఫీసులో కేసు నమోదు చేసి ఆసుపత్రికి వస్తే ఇక్కడ నమ్మలేని విజాలు కొన్ని బయటకు వచ్చాయి. ప్రస్తుతం మనం ఆసుపత్రి యాజమాన్యాలతో మాట్లాడితే ఇక్కడ మహబూబాబాద్ కు సంబంధించి సంజీవిని హాస్పిటల్ మొత్తం కోవిడ్ తర్వాత ఎత్తేశారు, ఆసుపత్రి మాత్రం లేదు. కానీ ఇక రోహిణి ఆసుపత్రి వల్ల యాజమాన్యాలతో మాట్లాడితే మా దగ్గరకు వచ్చినటువంటి నలుగురు పేషెంట్ల వివరాలను తీసుకొచ్చారు. సిఐడి అధికారులు తీసుకొచ్చి నలుగురు పేషెంట్లు మీ దగ్గర చికిత్స పొందారా అంటే ముగ్గురు పేషెంట్లు మా దగ్గర అసలు చికిత్స పొందలేదు, మా దగ్గర ఎవరూ లేరు, ఒక్క పేషెంట్ మాత్రమే చికిత్స తీసుకున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి సీఎంఆర్ఎఫ్ ఫండ్కి సంబంధించి వివరాలు ఇచ్చాము. మిగిలిన నలుగురు మిగిలిన ముగ్గురు పేషెంట్లకు సంబంధించినటువంటి వివరాలు లేవు. దాంతో అది సర్టిఫికెట్లు దాని మీద పెట్టినటువంటి స్టాంపులు కానీ లేదా ఇతరత్ర సంతకాలు కానీ మా దగ్గర లేవు. ఎవరైతే డాక్టర్ రికమెండ్ చేశారో ఆ ప్రసాద్ రెడ్డి అనే డాక్టర్ ఎవరు కూడా మా దగ్గర లేరు, ఆర్థోపెడిక్ అసలు డాక్టర్ లేరు లేరని చెప్పిన నేపథ్యంలో ఇక్కడ అక్రమాలు జరిగాయి, అవినీతికి ఆస్కారం ఏర్పడింది. కానీ ఆసుపత్రి యాజమాన్యాల ప్రమేయంతో జరిగిందా లేదంటే నేరుగా ఆసుపత్రి పేరు వాడుకొని వేరే వాళ్ళు అక్రమాలకు చేశారనేది పోలీసుల విచారణ తేలాల్సి ఉంది. పోలీసు సిఐడి ఆ దిశగా ఎంక్వైరీ కొనసాగుతుంది. మేమైతే తప్పు చేయలేదని ఆసుపత్రి యాజమాన్యాలు చెప్తున్న నేపథ్యంలో అసలు తప్పు చేసిన వాళ్ళు ఎవరు, ఈ ఫండ్ ఎవరికి పోయింది, ఎవరు దీంట్లో కీలక పాత్ర వహించారనేది పోలీసు విచారణలో సిఐడి అధికారుల విచారణలో తేలనుంది. Santosh.
Right, thank you Arun.